Hi all of welcome back to Manasvi vlogs. ఈరోజైతే chiken biryani special మా హస్బెండ్ ప్రిపేర్ చేసింది ఇది. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ అయితే chiken biryani చేసుకున్నాడట. చాలా బాగా చేసిండు. అసలు వీడియో చూసి నేనైతే షాక్ అయినా. ఫస్ట్ హాఫ్ కేజీ chiken తీసుకొని అందులో పుదీనా, కర్డ్, లెమన్, కారం అండ్ గరం మసాలా అవన్నీ కలిపి మంచిగా మిక్స్ చేసుకున్నాడు. ఫస్ట్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిండు. టెన్ మినిట్స్కి మంచిగా మ్యాగ్నేట్ అవ్వడం కోసమని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిండట. అసలు నార్మల్గా అయితే మా హస్బెండ్కి చేయడం రాదు వంట. ఈ ఫస్ట్ టైం బిర్యానీ అయితే ప్రిపేర్ చేసిండట. ఇట్లా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకున్నాడు. తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో బగారా ఐటమ్స్, బగారాకులు, దాల్చిన చెక్క, స్టార్ అండ్ ఇలాచి, లవంగాలు వేసి మంచిగా అవి వేగిన తర్వాత అందులో మ్యాగ్నేట్ చేసుకున్న chiken వేసిండు. ఆనియన్స్ అండ్ మిర్చీలు వేసి ఆనియన్స్ మిర్చీలు మంచిగా గోలిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా గోలిన తర్వాత అందులో chiken అయితే వేసిండు. మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే వేగిస్తున్నాడు ఆనియన్స్ అండ్ అల్లం కూడా యాడ్ చేసిండు. మంచిగా వేగే వరకు వెయిట్ చేస్తున్నాడు. అసలు ఎంత బాగా చేసుకున్నాడో నేనైతే షాక్ అయినా ఇట్లా వేయడం చూసి. మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసిండు. ఇవన్నీ మిర్చీలు అన్నీ మంచిగా వేగిన వేగాలి ఒక టెన్ మినిట్స్ వరకు. తర్వాత వేగిన తర్వాత మళ్ళీ chiken వేసిండు. chiken అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు చికెన్ని బాగా మిక్స్ చేసిండు. చేసి మంచిగా ఫ్రై అయ్యే వరకు పైన ఆయిల్ ఇట్లా తేలే వరకు అయితే chiken ఫ్రై చేసిండు. ఫ్రై చేసి మ్యాక్సిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేయాలన్నట. చేసిన తర్వాత బిర్యానీ అయితే రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నాడు. ఎందుకంటే రైస్ కుక్కర్ అయితే తొందరగా ఫాస్ట్గా అవుతుంది కాబట్టి రైస్ కుక్కర్లో అయితే బిర్యానీ చేయడానికి ట్రై చేసిండు. ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే chiken మంచిగా కొంచెం ఉడికినట్టు ఉంటుంది. ఇట్లా ఫ్రై చేసుకొని బిర్యానీ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందట అని ఇట్లా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసిండు chiken అయితే. ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత మళ్ళీ already rice one glass rice తీసుకున్నాడు. అతను ఒక్కడికి సరిపోయేలాగా రైస్, అందులో కొంచెం క్యారెట్ క్యారెట్స్ వేసిండు. వేసిన తర్వాత అప్పటికి chiken మంచిగా ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి chiken తీసి చూసిండు ఉడికిందా లేదా అని. చాలా బాగా ఫ్రై అయింది.
అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసిండు. మళ్ళీ సాల్ట్, పుదీనా, కొత్తిమీర మళ్ళీ వేసిండు. వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు chiken అయితే రైస్ కుక్కర్లో వేస్తున్నాడు. ఫస్ట్ రైస్ అయితే నానబెట్టి పెట్టిండు. ఒక వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాడట. వన్ గ్లాస్కి one and half glass water, అందులో కొన్ని క్యారెట్స్ వేసిండు. ఇప్పుడు లెగ్ పీస్ వేస్తుండు అందులో. అసలు చాలా బాగా ట్రై చేసిండు. నాకైతే కర్రీస్ చేయడం రాదు అని తెలుసు, బట్ మేము లేనప్పుడైతే ఇట్లా ట్రై చేసుకొని చేసుకున్నాడంట. బిర్యానీ అయితే చాలా బాగుందంట. ఇప్పుడు కొన్ని పీసెస్ అయితే అందులో వేస్తున్నాడు రైస్ కుక్కర్లో. కొన్ని పీసెస్ అందులో వేసి మంచిగా కలిపిండు. కలిపిన తర్వాత బిర్యానీ అయితే రెడీ అయింది. వావ్, ఎంత బాగుందో అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. మా హస్బెండ్కి ఇట్లా చేస్తుందని నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలేదు. వీడియో చూసిన తర్వాత అప్పుడు అనుకున్నాను ఇక నేనైతే. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాడు. రైస్ కొంచెం ఫ్రై పీసెస్ చేసుకున్నాడట. అండ్ కర్డ్, క్యారెట్, లెమన్ అన్నీ కలిపి మంచిగా డిన్నర్ అయితే ఎంజాయ్ చేసిండు చాలా బాగా. Like, share, subscribe my YouTube channel please.